ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 19వ వచనాన్ని చదువుకుని ప్రార్థన చేసుకుని కొద్ది నిమిషాలు దేవుని మాటలు మనం ధ్యానించుకుందాం. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చును. మన తండ్రి అయిన దేవునికి యుగ యుగములకు మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని ఈ మాటలు మనము ధ్యానించుకుందాము. కృప కనికరమును కలిగినటువంటి సర్వజీవులకు సృష్టికర్తవను, సర్వ సృష్టికి ఆధారభూతుడమైనటువంటి మహోన్నతమైన తండ్రి, ఈ రాత్రి అందు మహోన్నతమైన మీ నామాన్ని జ్ఞాపకము చేసుకుని మీ ప్రియ బిడ్డలైనటువంటి అరుణ్ గారి విషయంలో, గ్రేసీ గారి విషయంలో వారి వివాహ బంధము మొదలుకొని 8 సంవత్సరాలు జరుపుకునేంత వరకును కూడా మీరు చేసిన మేలును బట్టి ఎన్నో ఆర్థిక ఇబ్బందుల యందు ఆశీర్వాదాన్ని, ఎన్నో కలతల యందు సమాధానాన్ని, వారు కుటుంబమునందు గొప్పదైనటువంటి గర్భఫలాన్ని మీరు కలుగు చేసి ఈరోజు ఇలాంటి ఆనందాన్ని పొందగలిగే ధన్యత ఆ కుటుంబానికి మీరు ఇచ్చిన విధానాన్ని బట్టి స్తుతులు. ఈ ఆనందము యెహోవా వలననే కలిగిందని నమ్మిన వారుగా ఈ వివాహ దినాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు తెలియపరుచుకుంటూ ఏర్పాటు చేసిన కూడికలో ప్రార్థించి చక్కటి కీర్తనలు పాడి మీ నామాన్ని గనపరిచి ఉన్నాము. కుటుంబమును మేమును కలిసి కొద్ది నిమిషాలు మీ మాటలు నేర్చుకుని ఉండగా కుటుంబానికి, కుటుంబాలుగా ఉన్న మా అందరికీ అవసరమైనటువంటి మా ఆత్మీయ భౌతిక జీవితాలలో అభివృద్ధిని కలుగ చేసే మాటలు మీరు మాతో మాట్లాడమని, ఈ నీ మాటలు వినుచుండగా ఏ విధమైన అల్లరి ఆటంకాలు కలగకుండా అల్లరి సంబంధమైన వాటిని ఆధీనములో ఉంచుకుని వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడమని క్రీస్తు వారి యొక్క పరిశుద్ధమైన నామమున ఈ దేవుళ్ళన్నీ అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి, ఆమేన్. మహోన్నతమైనటువంటి దేవుని యొక్క కృప వలన
ఆనంద్ రాస్తాను నీతో.
మన ప్రియులైనటువంటి అరుణ్ గారు, గ్రేసీ గారి విషయంలో దేవుడిచ్చినటువంటి మరొక వివాహ దినాన్ని బట్టి దేవుని కృతజ్ఞత తెలియచేస్తూ, అలాగే కుటుంబాన్ని కూడా మరొకసారి వివాహ సంబంధమైన దినాన్ని బట్టి మ్యారేజ్ డే శుభాకాంక్షలు కూడా తెలియచేస్తున్నాను. అలాగే ఈ సమయంలో దేవుని వాక్య భాగంలో నుంచి మనం నేర్చుకోబోతున్నటువంటి పాఠ్యాంశం ఏంటంటే, ఫిలిప్పీలకు రాసిన పత్రికలో 4వ అధ్యాయము 19వ వచనములో గొప్ప వాగ్దానాన్ని ఎక్కడ మనం చూస్తున్నాము.
దేవుడు తన యందు విశ్వాసముంచినటువంటి వారికి చేసిన గొప్ప వాగ్దానం లేక గొప్ప ఆశీర్వాదకరమైన మాట ఏంటంటే, కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చును అనే పదం అక్కడ రాయబడింది. ఈ వాక్య భాగంలో తీర్చును అన్నాడంటే కన్ఫామ్గా జరుగుతుందన్నాడా, తీర్చవచ్చును అన్నది అక్కడ? తీర్చవచ్చును, తీర్చును అనటానికి తేడా ఏంటంటే, తీర్చవచ్చు అంటే ఒకవేళ జరిగితే జరుగుతుంది, లేకపోతే జరగదు. కానీ వాక్యంలో దేవుడు చెప్పిన మాట ఏంటంటే, తీర్చును అంటే ఖచ్చితంగా దేవుడు ఈరోజు మీ ప్రతి అవసరాన్ని తీరుస్తాడు. నిజంగా ఈరోజు కూడుకుని ఏర్పాటు చేసిన ఈ కుటుంబంలో బిడ్డల విషయంలో ఏ అవసరాలు ఉన్నాయో, ఆర్థిక విషయంలో ఏ అవసరాలు ఉన్నాయో, ఆరోగ్య విషయంలో ఏ అవసరాలు ఉన్నాయో, ఆత్మ సంబంధంగా ఇంకా మీకు ఏం అవసరమై ఉన్నావో అవన్నీ కూడా దేవుడు తీర్చును అనే మాట ఆనాడు పౌలు గారు ఫిలిప్పీలో ఉన్న విశ్వాసం కలిగిన సంఘానికి తెలియపరిచాడు. ఈరోజు అదే వాక్య భాగాన్ని మనం కూడా చదువుకుంటున్నాం. కానీ దేవుడు క్రీస్తు యేసునందు మన ప్రతి అవసరాన్ని ప్రాముఖ్యంగా కుటుంబంలో దేవుడు తీర్చాలంటే ఎలా తీరుస్తాడో ఆ వాక్యములు మనం నేర్చుకున్నాము. కానీ ఎప్పుడు తీరుస్తాడు అనేది మనకు అర్థం అవ్వాలి. ప్రతి అవసరాన్ని దేవుడు క్రీస్తు యేసు ద్వారా తీరుస్తాడు. అది ఎలా తీరుస్తాడంటే, కానీ మన అవసరాలన్నీ దేవుడు ఎప్పుడు తీరుస్తాడు అంటే మనందరికీ తెలిసిన వాక్య భాగం 128. నీ కషాయుతం దీవించబడుద్ది, నీ భార్య ఫలించి ద్రాక్ష వల్లి వలె ఉంటుంది, నీ పిల్లలు భోజనం బల్ల చుట్టూ వలల మొక్కల వలె ఉంటారు, మీరు పిల్లల పిల్లల్ని చూస్తారు. ఇది ఎప్పుడు జరుగుతుంది? యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడిచినప్పుడు. అంటే దేవుని యందు భయభక్తులు కలిగిన వాళ్ళంగా మనం కనబడినప్పుడు, బ్రతికినప్పుడు. అలా దేవుని యందు భయభక్తులు కలిగిన వాళ్ళంగా మనం కనబడటానికి, బ్రతకటానికి మనము ఈ సమయమందు ధ్యానించుకునేటువంటి విషయం ఏంటంటే, ఈరోజు నిజంగా అరుణ్ గారి విషయంలో మంచి ఫ్యామిలీ అంటారు అందరూ. మంచి ఫ్యామిలీ, మంచి ఫ్యామిలీ అంటే వివాహం అయినప్పుడు కూడా వివాహమైనటువంటి జంటను చూడగానే వీళ్ళ ఫ్యామిలీ బాగుందంటారు. అంటే ఏంటి? అబ్బాయి అమ్మాయికి అనుకూలంగా, అబ్బాయి అమ్మాయికి అనుకూలంగా, ఇద్దరు ఒకరు వాళ్ళ హైటు, వాళ్ళ చదువు అన్నీ కరెక్ట్గా ఉన్నప్పుడు వీళ్ళ ఫ్యామిలీ బాగుందంటారు. ఆ తర్వాత వాళ్ళ ఇంట్లో ఆరోగ్యం కలిగినటువంటి పిల్లలు పుట్టినప్పుడు సంతానాన్ని బట్టి ఫ్యామిలీ బాగుందంటారు. కానీ ఫ్యామిలీ అనేది క్షేమాభివృద్ధి పొందటం అనేది ఎలా జరుగుతుంది అనేదాన్ని మనం ఈరోజు నేర్చుకుంటే, ఇంగ్లీష్లో రెండు పదాలు ఉంటాయి, my family, our family అని. రెండు ఒకటే కానీ కొంచెం తేడా ఉంటుంది. My family అంటే నా కుటుంబం, our family అంటే మా కుటుంబం. అంటే my family మా, అలాగే our family అనే దాంట్లో నా కుటుంబము మా కుటుంబము అనేటువంటి రెండు ఉన్నాయి. ఇవి లోక సంబంధంగా కూడా మనం చాలాసార్లు మాట్లాడతాం. ఇప్పుడు ఉదాహరణకి మా జ్యోతిని నీ ఫ్యామిలీ ఏంటి అని అంటే ఆమె నా కుటుంబంగా చెప్పుకునేటువంటి వాళ్ళు ఎవరుంటారు? నా కుటుంబం ఒకటి నేను, రెండు మా అవి, మా జాను, మా అభిషేక్. ఏమంటారు? నా కుటుంబం అంటది. మా కుటుంబం అనే పదం వచ్చేటప్పటికి ఎక్కడికి వెళ్తుంది? వాళ్ళ నాన్న, వాళ్ళ తమ్ముడు, వాళ్ళ తమ్ముడు భార్య, వాళ్ళ చెల్లెలు, వాళ్ళు కూడా ఏమంటుంది? ఇది మా కుటుంబం. అంటే తన వరకే సంబంధించింది నా కుటుంబం, తన రక్త సంబంధులకు కూలినటువంటిది ఏమైందంటే మా కుటుంబం అనే పదం వస్తుంది. ఈ పదాల యొక్క ఆలోచనలోనే అవతల వ్యక్తి యొక్క మనసు కూడా మారిపోతూ ఉంటుంది. చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒక సామెత ఉంటుంది. ఏంటంటే, ఇప్పుడు అరుణ్ గారు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ నాన్నగారు పేరేంటి? సుబ్రహ్మణ్యం గారు. సరే, ఒకరోజు సుబ్రహ్మణ్యం గారు మా హారూన్ని రోడ్డు మీద నడిపించుకుంటూ వెళ్తున్నారు. అలాగే అరుణ్ గారి యొక్క చెల్లెలు కొడుకున్నాడు ఒక ఆయన, ఆయన పేరేంటి? సంతోష్ గారు, సంగీతం. సంగీత్ని మెళ్ళ మీద ఎక్కించుకున్నాడు. అంటే కూతురు కొడుకునేమో మెళ్ళ మీద ఎక్కించుకున్నాడు, కొడుకు కొడుకునేమో చేతితో పట్టు తీసుకెళ్తున్నాడు. సరే, తీసుకెళ్తుంటే దారిలో వాళ్ళ పొలం వచ్చింది. పొలం రాగానే ఈ మెళ్ళ మీద ఉన్న మనవాడు ఏమన్నాడంటే, తాత మీ పొలం వచ్చింది అన్నాడు. కొంచెం ఎదరికి వెళ్ళేటప్పటికి వాళ్ళ ఇల్లు వచ్చింది, సుబ్రహ్మణ్య గారి ఇల్లు వచ్చింది. పక్కనటువంటి మనవడు ఏమన్నాడంటే, తాత మన ఇల్లు వచ్చింది అన్నాడు. అంటే కూతురు కొడుకు ఏమన్నాడు? మీ పొలం వచ్చింది అన్నాడు. కొడుకు కొడుకు ఏమన్నాడు? మన ఇల్లు వచ్చింది అన్నాడు. అంటే ఇద్దరు మాటల వ్యత్యాసం ఏంటి? వీడు మీది అన్నాడంటే తనదిగా భావించట్లేదు, వీడు మనది అన్నాడంటే తన వాళ్ళగా భావిస్తున్నాడు. వెంటనే ఆ తాత ఏం చేశాడు తెలుసా? ఈయన్ని దించి కింద ఎట్టి ఆడిని మెల మీద పెట్టుకున్నాడు. ఎందుకని? ఈయన్ని ఎంత పెట్టినా ఎంత పోషించినా మీ పొలం అంటాడు వీడు. మనవడు అనేటువంటి వాడు మనదనే పదం వాడతాడు. కాబట్టి ఎప్పటికీ శాశ్వతంగా ఉండేది ఎవరంటే మనవడు అంటే కొడుకు కొడుకే అనే ఆలోచన ఎలా వస్తుందో, దేవుడు కూడా కుటుంబ విషయంలో నా ఫ్యామిలీ అనే దాంతో పాటుగా మా ఫ్యామిలీ అనేది కూడా మనకు ఉండాలనుకుంటాడు.
నా ఫ్యామిలీ అంటే మీ ఇంట్లో ఉండే నలుగురు. మా ఫ్యామిలీ అంటే దేవునితో పాటు ఉండేటువంటి, సేవకుడితో పాటు ఉండేటువంటి, సంఘం కూడా ఉండేటువంటి ఫ్యామిలీ. ఆ ఫ్యామిలీని ఏమంటాం? దేవుని యొక్క కుటుంబం. కనుక నా ఫ్యామిలీ అనేది బాగుండాలంటే మా ఫ్యామిలీ అనే అభిప్రాయం అనేది ఎక్కడ మనం కలిగి ఉండాలి? సంఘం విషయంలో, దేవుని విషయంలో, సేవకుని విషయంలో ఇది ప్రధానంగా మనము కలిగినటువంటి వాళ్ళమై ఉండాలి. ఇప్పుడు నిజంగా మా సోదరి గ్రేసీ ఉంది. ఇప్పుడు గ్రేసీ వాళ్ళకి నాకు చిన్నప్పటి నుంచి ఏ విధమైనటువంటి భౌతిక సంబంధమైన రిలేషన్షిప్ లేదు, కుటుంబ బంధమైన బంధం లేదు. కానీ నన్ను చూడగానే గ్రేసీ ఏమంటది? అన్నయ్య అని పిలుస్తుంది. అది ఏ బంధం? మా కుటుంబం. అన్నయ్య అంటే మా కుటుంబం. అంటే ఎలాగా? ఆత్మ సంబంధంగా, సంఘపరంగా ఇది మా కుటుంబం, మా వదిన అని. మా కుటుంబం అనే భావన ఎక్కడ కలిగింది? అది సంఘం విషయంలో, దేవుని విషయంలో మా కుటుంబం అనే భావన కలిగి ఉంటాం. ఎప్పుడైతే మా అన్నయ్య, మా వదిన, మా కుటుంబం అనే సంఘం విషయంలో కలుగుతుందో, నా అనే కుటుంబం అనేది ఆశీర్వాదం పొందుతుంది. ఇది అర్థమవ్వాలంటే పాత నిబంధన భాగంలోకి మనం వెళితే ఇక్కడ నిర్గమకాండము 7వ అధ్యాయము 1వ వచనం మనం చదివినట్లయితే, సారీ, ఆది కాండము 7వ అధ్యాయం 1వ వచనం మనం చదివినట్లయితే ఇక్కడ ఒక ఫ్యామిలీ గురించి నీ ఫ్యామిలీ అనే పదం అక్కడ దేవుడు వాడతాడు. చదవండి తీసినటువంటి వాళ్ళు.
యెహోవా, ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవై ఉండుట చూచితిని గనుక నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి.
యెహోవా, ఈ తరం వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడు చూచితిని గనుక నీవును నీ ఇంటివారు. ఇక్కడ ఈ వాక్య భాగంలో నీ ఇంటివారు అన్నాడంటే అతని కుటుంబానికి మాత్రమే ఒక పరిమితి చేశాడు దాన్ని. ఇది మనందరికి బాగా తెలుసు. ప్రపంచం మొత్తం జలప్రలయములో నాశనమైపోయే పరిస్థితుల్లో దేవుడు నోవాహును మాత్రమే నీ ఫ్యామిలీ అని పాడతాడు, నీ కుటుంబం. నోవాహుతో నీ కుటుంబం అని మాట్లాడిన దాంట్లో ఆ కుటుంబంలో ఎవరున్నారు? నోవాహు గారి దగ్గర అతని భార్య, అతనికి ముగ్గురు కొడుకులు, ముగ్గురు కోడలు, వీళ్ళ మాత్రమే. దీన్ని నోవాహు గారు ఏమంటాడు? My family అంటాడు, నా కుటుంబం అంటాడు. నా కుటుంబముగా ఫీల్ అవుతున్న నోవాహు గారి కుటుంబాన్ని దేవుడు నీ కుటుంబముగా నీవు మాత్రము నీ కుటుంబాన్ని మాత్రమే రక్షించుకోవటానికి అవకాశం ఇస్తానన్న దేవుడు ఎందుకన్నాడో తెలుసా? నోవాహు అంతకుముందు బ్రతికిన దినాలన్నీ నా కుటుంబం మాత్రమే అని ఆలోచన కలిగి ఉన్నాడా? అందరినీ తన కుటుంబంగా భావించాడా?
అంతకుముందు ఏం చేశాడు? వాడ ఆయన కోసం కట్టుకోలేదు. ఒకవేళ ఆయన కోసమే వాడ కట్టుకుని ఉంటే చాలా చిన్న సరిపోద్ది. అందరినీ నా కుటుంబం అనుకున్నాడు. అందరినీ నా కుటుంబం, మా ఫ్యామిలీ అనుకోవటాన్ని బట్టి అందరూ ఒకవేళ ఆయన్ని ఆయన ఫ్యామిలీ అనుకోలేదేమో, అనుకున్నారా? అందరూ ఆయన ఫ్యామిలీ అనుకుంటే ఆయన మాట వినేవాళ్ళు. అందరూ ఆయన్ని నా ఫ్యామిలీ అనుకోకపోయినా అందరినీ ఈయన నా ఫ్యామిలీ అనుకోవటాన్ని బట్టి, మా కుటుంబం అనుకోవటాన్ని బట్టి దేవుడు ఆయన కుటుంబాన్ని రక్షించాడు. ఇక్కడ అన్నాడు కదా, నువ్వు అందరినీ నా వాళ్ళు అనుకున్నావు, కానీ వాళ్ళు ఎవరు నీ మాట వినకపోయినా నీకున్న ఆ మనసే, అంటే అవర్ ఫ్యామిలీ అనేటువంటిది, మా కుటుంబం అనేటువంటిది నేను నీతిమంతుడిగా మార్చింది కనుక నీవును నీ ఇంటి వారును కూడా రక్షణ పొందండి అని చెప్పి అతని కుటుంబాన్ని, అతని ఇంటిని మాత్రమే దేవుడు రక్షించినట్లుగా మనం చూస్తున్నాం. అంటే బైబిల్ ఆలోచన చేస్తే నీ కుటుంబం అనేది మా కుటుంబం అనుకున్నప్పుడే దీవించబడుద్ది. రెండవ చూడండి పోని, ఆది కాండములోనే 19వ అధ్యాయం మనం చూసినట్లయితే 12వ వచనంలో వ్రాయబడిన మాట మనం చూడండి. ఆది కాండం 12వ అధ్యాయం 19వ వచనం.
అప్పుడు ఆ మనుషులు లోతుతో, ఇక్కడ నీకు మరి ఎవరున్నారు?
అప్పుడు ఆ మనుషులు లోతుతో, ఇక్కడ నీకు మరి ఎవరున్నారు?
నీ అల్లుని, నీ కుమారులను, నీ కుమార్తెలను, ఈ ఊరిలో నీకు కలిగిన వారిని అందరినీ వెలుపలికి తీసుకుని రమ్ము.
నీ అల్లుని, నీ కుమారులను, నీ కుమార్తెలను, నీ ఊర్లో నీ కలిగిన వారందరినీ వెలుపలకు తీసుకురమ్మని చెప్పాను. ఇక్కడ ఈ వాక్య భాగంలో కూడా లోతు గారి గురించి ఆలోచిస్తే, లోతు గారు నా కుటుంబం అని చెప్పుకోవటానికి లోతు గారికి ఎంతమంది ఉన్నారు? మా కుటుంబం కాదు, నా కుటుంబం చెప్పుకోవడానికి ఎంతమంది ఉన్నారు?
అల్లుడు, కుమార్తెలు,
నలుగురే కదా. ఎంతమంది? నా అని చెప్పుకోవాలంటే లోతు, అతని భార్య, అతని ఇద్దరి కుమార్తెలు.
భార్య, అల్లుడు.
వీళ్ళకి వివాహం అవ్వలేదు ఇంకా, అల్లుళ్ళు కానున్నటువంటి వాళ్ళు అంటాడు అక్కడ, వివాహం అవ్వలేదు. కాబట్టి ఇక్కడ లోతు గారు నా కుటుంబం అని చెప్పుకోవాలంటే నలుగురు మాత్రమే. కానీ దేవుడు లోతు ఏమన్నాడంటే, నీ కుటుంబంగా పిలువబడే వాళ్ళు నీ బంధువులు కానీ, నీ కుమార్తెల్ని వివాహం చేసుకోబోతున్నటువంటి అల్లుళ్ళు కానీ, వాళ్ళ బిడ్డలను కానీ వాళ్ళందరినీ తీసుకురా అని చెప్పాడు. ఇలా అన్నప్పుడు లోతు నా కుటుంబం వరకు చాలు అని ఆగాడా? ఏం చేశాడు? అందరూ నా కుటుంబమైన భావంతో అందరి దగ్గరికి వెళ్ళాడు. కానీ వాళ్ళందరూ ఏం చేశారు? ఎగతాళి చేశారు. అంటే లోతు మా కుటుంబం అనుకున్నాడు, కానీ వాళ్ళు మా కుటుంబం అనే ఆలోచన కలిగిన వారుగా లేరు. తద్వారా మా అనే ఆలోచన వాళ్ళకి లేకపోయినా మా అనే ఆలోచన లోతుకు ఉంటాన్ని బట్టి అతని కుటుంబాన్ని దేవుడు సొదొమ గొమొర్రా పట్టణం నాశనం అయిపోతున్నప్పుడు ఎలా కాపాడాడో మనం నేర్చుకున్నాము.
ఏంటి?
అలాంటి విధానాలను బట్టి ఆలోచన చేస్తే ఇప్పుడు క్రొత్త నిబంధన భాగంలోకి మనం వెళదాం.
అంటే ఇప్పుడు మనం చూసిన రెండు సందర్భాలలో మా ఫ్యామిలీ అనుకున్న వాళ్ళు ఉన్నారు, కానీ వాళ్ళు అనుకునే వాళ్ళు మా ఫ్యామిలీ అనుకోలేదు. అలాగని దేవుడు వాళ్ళ కుటుంబాన్ని విడిచిపెట్టలేదు, ఆశీర్వదించాడు. ఇప్పుడు మా ఫ్యామిలీ అని భావించిన వాళ్ళ కుటుంబాలలో దేవుడు చేసిన కార్యాలు మనం చూడాలంటే, ఇప్పుడు ఉదాహరణకి అపోస్తలుల కార్యగ్రంథంలో 15వ అధ్యాయం, అపోస్తలుల కార్యాలు 16వ అధ్యాయం, అపోస్తలుల కార్యాలు 16వ అధ్యాయం 15వ వచనం మనం చదువుకున్నట్లయితే, ఆమెయు ఆమె ఇంటి వారందరూ బాప్తీసం పొందినప్పుడు, ఇక్కడ నా కుటుంబం అని పిలవచ్చా, మా కుటుంబం అని పిలవచ్చా అని అంటే, లూదియ విషయంలో అతని యొక్క బంధువులు, స్నేహితులు, రక్త సంబంధికులు అందరూ బాప్తీసం పొందారా?
ఆమె ఇంటి వారు బాప్తిసం పొందినప్పుడు ఆమె
ఆమెయు ఆమె ఇంటి వారు, ఇంటి వారంటే ఆమె కుటుంబం మాత్రమే బాప్తీసం పొందారు, ఆమె కుటుంబం మాత్రమే రక్షణ పొందారు, ఆమె కుటుంబం మాత్రమే బాప్తీసం పొందటంలో కలిగి ఉన్న ఆసక్తిని బట్టి ఎప్పుడైతే ఆమె కుటుంబం రక్షణ పొందిందో, ఆమె తర్వాత ఆమెకు వాక్యం చెప్పినటువంటి పౌలు గారిని కానీ అతనితో పాటు వచ్చినటువంటి వాళ్ళందరిని కానీ ఏమని భావించింది? 15 చదివితే అర్థమవుద్ది. ఆమెయు ఆమె ఇంటి వారును బాప్తీసం పొందినప్పుడు ఆమె, నేను ప్రభువునందు విశ్వాసము గలదానిని ఎంచితే నా ఇంటికి వచ్చి ఇండుడని వేడుకుని మమ్మను బలవంతము.
నేను ప్రభువునందు విశ్వాసం చేశాను.
అంటే ఇక్కడ ఎప్పుడైతే దేవుని వాక్యాన్ని విందో ఆమె కుటుంబ రక్షణ పొందింది. ఆ కుటుంబ రక్షణ పొందిన తర్వాత నా కుటుంబం అని మాత్రమే కాకుండా పౌలు కూడా నా కుటుంబమే, అతనితో పాటు వచ్చినటువంటి వాళ్ళు కూడా మా కుటుంబమే అని భావించి పౌలు గారిని అతనితో వచ్చిన వారందరిని కూడా తన ఇంటికి వచ్చి ఉండమని ఏం చేసింది? బలవంతం చేసిందంట. ఎందుకని? మా ఫ్యామిలీ సేవకుడు మా ఫ్యామిలీ, అతనితో వచ్చినటువంటి విశ్వాసులు మా ఫ్యామిలీ అనే భావన కలిగిందిగా ఉంది కాబట్టి ఆమె పౌలుని అతని ఇంటి వారినందరినీ తన ఇంటికి రమ్మని బ్రతిమలాడుకున్నట్లుగా వాక్య భాగంలో మనం చూస్తున్నాము. అంటే లూదియ యొక్క ఆలోచనలో నా ఫ్యామిలీ ఉంది, మా ఫ్యామిలీ కూడా ఉంది. మా ఫ్యామిలీ అనే గుణమే నా ఫ్యామిలీ అనేటువంటి ఆ కుటుంబంలో రక్షణ స్థితిని కలగచేసినట్లుగా మనం చూస్తాము. ఇంకా చివరిగా మనకి ఎగ్జాంపుల్ మనం చూసినట్లయితే అదే అపోస్తలుల కార్యగ్రంథములో 15వ అధ్యాయంలో 16 అధ్యాయం 33వ వచనం మనం చూసినట్లయితే, అపోస్తలుల కార్యాలు 16:33, ఆ గడియలోనే అతడు వారిని తీసుకుని వచ్చి వారి గాయములు కడిగెను.
రాత్రి ఆ గడియలోనే అతడు వారిని తీసుకుని వచ్చి వారి గాయములు కడిగెను. వెంటనే అతడును అతని ఇంటి వారందరూ బాప్తిస్మము పొందిరి.
వెంటనే అతడును అతని ఇంటి వారందరూ బాప్తిసం పొందిరి. ఈ వాక్య భాగంలో మన సందర్భాన్ని మీరు చూడండి, మనందరికీ తెలుసు కదా, పౌలు శీలను బంధించి చెరసాలలో వేశారు. ఆ చెరసాలలో ఆ రాత్రి దేవుడు గొప్ప అద్భుతమైన కార్యాన్ని చేశాడు. చెరసాలంతా కూడా రాత్రి కంపించి తలుపులన్నీ తెరవబడినాయి. ఆ చెరసాలలో చాలామంది ఖైదీలు ఉన్నారు. పౌలు శీలలు కూడా సంకెళ్ళేసి బొండలు బిగించారు. కానీ రాత్రి చెరసాల కంపించినప్పుడు చెరసాల తలుపులన్నీ తెరవబడినాయి. పౌలు శీలలకు ఉన్న సంకెళ్ళు కూడా ఊడిపోయినాయి. అంతా చీకటి. జైలధికారి సైనికులందరూ పారిపోయారు అనుకున్నాడు. రోమా చట్ట ప్రకారంగా సైనికులు చట్ట ప్రకారంగా ఖైదీ తప్పించుకుంటే జైలధికారిని ఏం చేస్తారు? చంపేస్తారు. అందుకని జైలధికారి ఇంతమంది ఖైదీలు తప్పించుకుంటే కోర్టు నాకు ఉరిశిక్ష చేస్తుందని చెప్పి వాళ్ళు చంపేదాకా ఎందుకని జైలధికారి ఆ రాత్రి తనకు తాను పొడుచుకు చచ్చిపోయిపోయాడు. అప్పుడు పౌలు, అయ్యా నువ్వు ఏ హాని చేసుకోవద్దు, మేమందరం ఇక్కడే ఉన్నామని చెప్పాడు. అప్పుడు జైలధికారి లైట్ తెప్పించి ఖైదీలు అందరూ లెక్క పెట్టుకుంటే పౌలు శీలతో పాటు ఒక్క ఖైదీ కూడా పారిపోకుండా అందరూ అక్కడే ఉన్నారు. అప్పుడు ఆ జైలధికారి, నేను రక్షణ పొందాలంటే ఏం చేయాలన్నాడు. దానికి పౌలు గారు, ప్రభువైన యేసుక్రీస్తు మీద విశ్వాసం ఉంచము, అప్పుడు నీవు నీ ఇంటి వారు రక్షణ పొందుతారని చెప్పాడు. అది చెప్పిన తర్వాత జైలధికారి పౌలుని ఎలా ఫీల్ అయ్యాడు? అప్పటి వరకు జైలధికారికి పౌలుకి మధ్య బంధం, ఆయన ఒక ఖైదీ, ఈయన ఒక అధికారి. కానీ ఇక్కడ ఈ కార్యం జరిగిన తర్వాత జైలధికారికి పౌలుకి మధ్య ఎలాంటి బంధం ఏర్పడిందంటే, మీరు చదివిన వాక్య భాగంలో జైలధికారి పౌలు గాయాలు కడిగించాడా, కడిగాడా?
గాయాలు కడిగాడు.
ఏముంటుంది అక్కడ?
కడిగాడు.
కడిగాడు అంటే నిజంగా ఈ రోజుల్లో మన వాళ్ళు కానిటువంటి వాళ్ళకి గాయమైన, వృద్ధాప్యంలో ఉన్నటువంటి వాళ్ళు లేవలేని పరిస్థితుల్లో స్నానం చేయకపోయినా మనమే స్వతంత్రంగా వెళ్ళి వాళ్ళకి స్నానం చేపించి వాళ్ళ గాయాలు మనము కడుగుతామా? కడుగుతామా? ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు అరుణ్ పడిపోయాడు, హారూన్ పడిపోయాడు, చేతికి గీసుకుంది. వెంటనే గ్రేసీ స్పందన ఎలా ఉంటుంది? వెంటనే లేచి ఆ చేతుకున్న దుమ్మంతా ఆ మట్టంతా కడిగి వెంటనే ఆయింట్మెంట్ వేసి అంత స్పీడ్గా స్పందిస్తాం. అదే ప్రేయర్కి వస్తుంటే దారిలో ఎవరో ఒక భిక్ష ఎత్తుకునేటువంటి వాడు బట్టలన్నీ చిరిగిపోయి మురికి బట్టలు ఉన్నటువంటి వాడు పడిపోయి సేమ్ దెబ్బ తగిలింది, అంత స్పందన వస్తుందా? ఎందుకు రాదు?
నా ఫ్యామిలీ అనే ఆలోచన రాగానే వాళ్ళ పట్ల అంత ప్రేమ ఉంటుంది. వాళ్ళు నా ఫ్యామిలీ కాదు అని అనుకున్నప్పుడు ఆ ప్రేమ రాదు. ఇక్కడ జైలధికారి సహితము పౌలు గారి గాయాలు కడిగేటట్లుగా అతను అక్కడ వచ్చాడు అంటే పౌలు గారిని ఏమనుకున్నాడు జైలధికారి? Our family, ఇతని వల్ల నేను రక్షణ పొందుతాను, ఇతని వల్ల నా కుటుంబ రక్షణ పొందుతుందని మా అనే భావన వచ్చింది కాబట్టే ఆ రాత్రి జైలధికారి అతని కుటుంబం అంతా కూడా రక్షణ పొందినట్లుగా లేఖన భాగాల్లో మనం చూస్తున్నాము. కనుక నా ఫ్యామిలీ అనేది ఒకటి ఉంటుంది అందరికీ, మా ఫ్యామిలీ అనేది ఒకటి ఉంటుంది అందరికీ. మా ఫ్యామిలీ అనే దాంట్లో మనం ఎలా ప్రవర్తిస్తామో నా ఫ్యామిలీ అనే దాంట్లో దేవుని కార్యాలు ఎలా జరుగుతాయి. సేవకుడికి మాకు రిలేషన్ లేదు, సంఘానికి మాకు అంత ఉన్నతమైన సంబంధం లేదు. ఎప్పటికైనా కూడా వాళ్ళ సంఘం, వాళ్ళ సేవకుడు, వాళ్ళ పరిచర్య, నేను జస్ట్ హాజరై వచ్చేస్తాను అంతే అనుకునే వాళ్ళ విషయంలో కుటుంబాల్లో జరిగే కార్యాలు వేరు. సంఘం మాది, సేవకుడు మావాడు, పరిచర్య మాది అనే భావన కలిగినటువంటి వాళ్ళ విషయాలలో జరిగే కార్యాలు వేరుగా ఉంటాయి. కనుక నోవాహు అందరినీ నా ఫ్యామిలీ అనుకున్నాడు, అతని ఫ్యామిలీ దేవుడు రక్షించాడు. లోతుతో కూడా అందరినీ మీ ఫ్యామిలీ అనుకోమన్నాడు, అతని కుటుంబాన్ని దేవుడు రక్షించాడు. లూదియ కూడా రక్షణ పొందిన తర్వాత అతని రక్షణ నడిపించినటువంటి వారిని మా ఫ్యామిలీ అనుకుంది, అతని ఫ్యామిలీని దేవుడు దీవించాడు. జలధికారి సైతం కూడా నా ఫ్యామిలీని ఎంత వెళ్ళాడంటే ఆయన గాయాలైతే ఈయనకి అడిగినట్లుగా మనం చూస్తున్నాం. ఇలాంటి విశ్వాసం అనేది చాలా కొద్ది మందిలో మాత్రమే మనం చూస్తామండి. అలా కొద్ది మందిలో మాత్రమే అంత ప్రేమను, అంత యొక్క పరిచర్య విధానాన్ని మనం చూస్తాము. నేను ఒకసారి చూశాను, ఒక సేవకుడి కుటుంబం కాడికి వచ్చేటప్పటికి ఒక సేవకుడికి ఆరోగ్య పరిస్థితి బాగాలేదు, హాస్పిటల్లో పెట్టారు. సరే, సడన్గా హాస్పిటల్లో ఉండగా ఆ సేవకుడికి ఆ రూములోనే వామిటింగ్ అయిపోతుంది. అక్కడ వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరు లేరు. ఇలాగే ఒక మా అరుణ్ గారి ఫ్యామిలీ లాగా చూడటానికి వెళ్ళారు వాళ్ళు, కానీ సంఘ సభ్యులు వాళ్ళు. అక్కడ నేను కూడా ఉన్నాను, నేను కూడా అంత స్పీడ్గా స్పందించాల. అతనికి సడన్గా నోట్లోంచి వామిటింగ్ వస్తుంటే వెళ్ళినటువంటి సంఘ సభ్యుల్లో ఆ పురుషుడు ఏం పట్టుకోవడానికి లేదు, సడన్గా వెళ్ళి జోసులు పట్టి అందులో తీసుకెళ్ళి ఆ షింకులో పడేశాడు. అంటే అది ఎంత రిలేషన్ విషయంలో బంధం ఏర్పడితే ఎంత వస్తుంది అంటే ఫ్యామిలీ విషయంలో. మరి నిజంగా జైలధికారి చేసింది కూడా అదే, ఆయన గాయాలు ఈయనకి అడగటం ఏంటి, ఆయన హోదా ఏంటి, ఆయన పని ఏంటి? కానీ నా అనే భావన, మా అనే భావన కలిగి ఉన్నాడు కాబట్టి ఆ కుటుంబాలను దేవుడు ఆశీర్వదించాడు. అలాగే ఎఫెసీ పత్రిక 4:19 చెప్తుంది దేవుడి మాట అదే. చదువుకున్నా కదా మొదట్లో, ఏంటో తెలుసా? కాగా దేవుడు తన మహదైశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు, దేవుడైతే మీ ప్రతి అవసరాలు తీరుస్తాడు, కానీ మీరు విశ్వాస విషయంలో నా ఫ్యామిలీతో పాటుగా మా ఫ్యామిలీ అనిపించుకోవటానికి కూడా ఒకటి ఉండాలి. అదేంటి? సంఘము, పరిచర్య, సహవాసం. అది కూడా మీరు కలిగి ఉంటే దేవుడు నిజంగా నీ ప్రతి అవసరాన్ని తీరుస్తాడు అని అక్కడ వాగ్దానం చేశాడు. అవి మన జీవితాల్లో ఖచ్చితంగా మనం చూడగలుగుతాము. దేవుడి మాటలు మన హృదయాల్లో ఫలము చేయునుగాక. ఆమేన్. ఆసక్తి ఉన్నటువంటి మీ అందరికీ కూడా క్రీస్తు నామమున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను.